మనకి ఈరోజు గిరి ప్రదక్షిణలో 100 మంది సాధువులు వచ్చారు. సో ఆ సాధువుల్లో ఒకరైనా మనం ఒకరితో అసలు ఎందుకు ఈ giri pradakshina ఎందుకు చేశారు, ఎన్నిసార్లు ఇప్పటి వరకు వచ్చారు, ఆ ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. నమస్తే అండి,
నమస్తే, ఓం నమ శివాయ, జై హనుమాన్, జై శ్రీరామ్.
మీ పేరు?
మా పేరు సత్యనారాయణ స్వామీజీ, నల్గొండ జిల్లా దేవరకొండ నుంచి వచ్చాను.
ఇప్పుడు అసలు గిరి ప్రదక్షిణకి ఇది ఎన్నోసారి మీరు రావడము?
గిరి ప్రదక్షిణకు ఇది ఫస్ట్ సారి.
మొదటిసారి.
నాకు ఫస్ట్ నుంచి గ్రూప్లో ఉన్న giri pradakshina నడుస్తూనే ఉంది. మధ్యలో కూడా రమ్మని ఫోన్ చేశారు, కానీ నాకు వీలు కుదరలేదు. ఈసారి ఖచ్చితంగా రమ్మని చెప్పారు, వచ్చాను.
ఎలా అనిపించింది మీకు?
giri pradakshina అంటే నేను ఎంతో చిన్నగా ఉంటుందేమో, దగ్గర ఉంటుందేమో అనుకున్నా.
<laughs>
ఇంత దూరం ఉంటుంది, ఇంత అనుభూతిగా ఉంటుంది. ఆ చెట్లల్లా, ఆ గుట్టలల్లా, ఆ కొండలల్లా, ఆ గాలి, ఆ చల్లగాలి, వరిసేలు, ఇట్లా ఇంత మంచిగా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదు నేను. మరి 18 కిలోమీటర్లు ఉంటుందంట. మరి 18 కిలోమీటర్లు తిరిగినట్టు అనిపిస్తలేదు, అలసిపోలేదు, పానం అలసిపోలేదు, చాలా మంచిగా ఉంది.
అలసిపోలే అసలు.
ఈరోజు మళ్ళీ ఎండకు కూడా నడిచినాము, మధ్యలో రెస్ట్ తీసుకున్నాము, ఎండకు కూడా నడిచినాము. రోడ్డు కాలుతున్నా కూడా కాలినట్టు అనిపించలేదు, చాలా ఆనందంగా ఉంది.
ఇంకా మీరు అసలు ఎట్లా మీతో పాటు ఎంతమంది వచ్చిండ్రు?
మేము ఇప్పుడు మేము కొంతమంది నల్గొండ, దేవరకొండ నుంచి మేము ఒక 10 మంది వచ్చినాము. ఇక విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి, నెల్లూరు నుంచి, ఒక బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాదు, ఆంధ్ర నుంచి, ఒక ఆయన చెన్నై నుంచి, ఇక్కడ నుంచి చాలామంది సాధువులు వచ్చారు. దాదాపు 100 మంది సాధువులకు పైన వచ్చారు. 120 మంది వచ్చారు.
120 మంది సాధువులు వచ్చారు.
120 మంది సాధువులు వచ్చారు, మాతాజీలు స్వామీజీలు కలిసి.
మీరు ఇది ఒక్కటే చేశారా? ఇప్పటి వరకు ఇంకెక్కడెక్కడ తిరిగారు?
giri pradakshina అరుణాచలం giri pradakshina చేశాము, ఈ శ్రీశైలం giri pradakshina చేశాము.
చేశారు.
ఇది మూడో దేవస్థానం.
మీరు అందులో ఇప్పటి వరకు అవన్నీ బయటే అయితే ఇక్కడికి వచ్చేసారు అంటే శ్రీశైలం చేశారు. ఇప్పుడు నల్గొండకు దగ్గరగా అంటే మనకి ఇది తెలంగాణలో ఉన్న మెయిన్ kondagattuలో మొదలైన giri pradakshina ఎలా అనిపిస్తుంది అసలు?
అవును, చాలా మంచిగా ఉంది, చేసినట్టు అనిపిస్తలేదు. ఆ చెట్లు, అరణ్యము, ఆ వనములు, మధ్యలో మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుళ్ళు, రెస్ట్ తీసుకోవడము, చూడడము, దేవుడికి మొక్కడము. ఇక హైదరాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి హనుమాన్ యూత్ వచ్చిర్రు, వాళ్ళు కూడా భజన పాటలు పాడుకుంటా, కంజర కొట్టుకుంటా చాలా ఆనందంగా వచ్చారు. పరమాత్ముని నామ స్మరణ తప్పకుండా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చిన దాకా స్మరణ తప్పకుండా చేశారు వాళ్ళు,
మీలో ఉత్సాహాన్ని నింపారు మొత్తానికైతే.
మొత్తాన్ని నింపారు.
అసలు అలసిపోయిన ఏ ఫీలింగ్ ఏం లేదు.
ఏం లేదు,
ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే వచ్చేవారికి?
చాలా చాలా అద్భుతంగా ఉంది. ముందు ముందు ఇంకా అద్భుతంగా జరగాలి, ఎక్కువ మందితో రావాలి సాధువులు. ఈ ప్రదక్షిణ చాలా మంచిగా ఉంది. ఇంకా మునుముందు చాలా మంచిగా జరుగుతుంది. ఇది ఎప్పటికీ బంద్ కాదు.
ఉమ్,
గిరి ప్రదక్షిణ అనేది సురేష్ ఆత్మారామిజీ నడిపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆయన. అప్పటి నుంచి 12 1వ నెల నుంచి నాకు గ్రూప్లో ఉన్నా, చూస్తూనే ఉన్నా.
ఉమ్, ఉమ్,
ప్రతి నెల ఏమేమి జరిగేది, ఎక్కడెక్కడ తిరిగేది, ఎంతమంది వచ్చేది చూస్తూనే ఉన్నా.
ఉమ్,
ఇది 12వది కాబట్టి ఖచ్చితంగా రమ్మన్నారు, వచ్చాను.
ఉమ్, ఉమ్.
చాలా అద్భుతంగా ఉంది, మంచిగా జరిగింది. ఓం నమః శివాయ.
అవును.